దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. సో
నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది. బట్
హాయ్ గైస్, ఈరోజు మనతో ఒక స్టూడెంట్ ఉంది. తను యాక్చువల్లీ కెనడాకి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. తను ఇప్పుడు ఇండియాకి వెళ్ళిపోతుంది. సో దీనికి కారణం ఏంటో మనం తెలుసుకుందాము. ఏ హాయ్, నువ్వు కెనడాకి వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది? ఏ కాలేజీలో చదివావు? అండ్ ఇప్పుడు నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? అది దానికి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి అలా కాకుండా ఉండాలంటే మనం ఏం చెప్తే బెటర్? ఒక నువ్వు చెప్తావా?
కెనడా వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. నేను సూ సెయింట్ మేరీ కాలేజ్లో హెల్త్ కేర్ లీడర్షిప్ కోర్స్ చేశాను. 3 ఇయర్స్ స్టడీ మీద నా 3 ఇయర్స్ వర్క్ పర్మిట్ వచ్చింది. కానీ నా పాస్పోర్ట్ ఓల్డ్ పాస్పోర్ట్ అవ్వడం వల్ల నాకు 3 ఇయర్స్ కాకుండా ఓన్లీ 2 ఇయర్స్ 6 మంత్స్ వరకే వచ్చింది. నాకు తెలియకుండా నేను పాస్పోర్ట్ ఒకటే నేను అప్డేట్ చేశాను, రెన్యూ చేశాను. బట్ వర్క్ పర్మిట్ రెన్యూ చేయలేదు. అది తెలియకుండా నేను మళ్ళీ వన్ మంత్ వరకు నేను వర్క్ చేశా. ఆ తర్వాత నేను కన్సల్టెన్సీ జాయిన్ అయ్యాను. కన్సల్టెన్సీ జాయిన్ అయితే ఇట్లా వర్క్ చేయకూడదని చెప్పారు. వర్క్ చేయొద్దని చెప్పారు కాబట్టి work permit, I mean work permit expire అయిపోయిన తర్వాత 90 డేస్ వరకు మనకు టైం ఉంటుంది. దాన్ని రీస్టోరేషన్ ప్రాసెస్ అంటారు. So that we can restore మన వర్క్ పర్మిట్. ఆ ప్రాసెస్లో ఉండే అది అప్లై చేసిన తర్వాత ఇప్పటిదాకా నాకైతే రిజల్ట్ ఏం రాలేదు. అంటే ఐఆర్సీసీ నుంచి నాకు అప్డేట్ ఏం రాలేదు. సో ఆల్మోస్ట్ 4-5 మంత్స్ అవుతుంది.
ఎన్ని మంత్స్ అవుతుంది? 4-5 మంత్స్ అవుతుంది.
యా, నాకు సెప్టెంబర్ 23 వరకు రావాలి వర్క్ పర్మిట్. బట్ అది రీస్టోర్ అవ్వలేదు కాబట్టి నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది. బట్ నేను అప్డేట్ స్టేటస్లో ఉన్నాను కాబట్టి ఉండొచ్చు.
యా, కానీ వర్క్ చేయకూడదు కదా.
నేను ఇంకా ఎక్కువ యా, నాకు యా, ఎక్స్పెన్సివ్స్ ఇవన్నీ చాలా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇండియా నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది.
సో నీ ఎక్స్పెన్సెస్ అన్నీ ఇండియా నుంచి రావాలి.
సో వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి ఇండియా నుంచి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకొని మళ్ళీ పిఆర్ ఇండియా నుంచి అప్లై చేద్దాం అనుకుంటున్నాను.
అప్లై చేసేటప్పుడు ఏమైనా ఇష్యూ జరిగిందా? లేట్గా అప్లై చేయడం అలాంటివి?
ఎస్, తెలియదు కదా, నాకు ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం వల్ల నేను ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత నేను అప్లై చేయడం అనేది జరిగింది. సో మనకి అప్పుడు వర్క్ చేయడానికి స్టేటస్ ఉండదు కాబట్టి మనం వర్క్ చేయలేం, అందుకని.
సో ఇది ఫ్రెండ్స్, దీనికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. సో అంటే మనం వర్క్ పర్మిట్లో ఉండి ఇంకా 1 ఇయర్ ఉందని కానీ we have to plan for PR అనమాట. లేకపోతే 6 మంత్స్లో పిఆర్ రావడం అనేది జరగదు. వర్క్ పర్మిట్ ఎక్స్టెండ్ అవ్వడం కూడా జరగదు. సో మీకు ఒక అవేర్నెస్ వీడియో మాత్రమే ఇది. ఇలా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే కనుక నాకు వెంటనే డిమ్ చేయండి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. నేను రీల్ రూపంలో కానీ లేకపోతే మీ దగ్గరికి వచ్చాను కానీ నేను చేస్తాను వీడియో. ఉంటాను గాయ్స్, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. బాయ్.